So especially high risk patients ఉంటారు. అంటే ఎవరికైతే స్మోకింగ్ అలవాటు ఉంటుంది, చాలా సంవత్సరాల నుంచి స్మోకింగ్ అలవాటు ఉంటుందో, అది కాకుండా ఫ్యామ్ స్ట్రాంగ్ ఫ్యామిలీ హిస్టరీ ఉంది, అంటే వాళ్ళ ఫ్యామిలీలో యంగ్ ఏజ్లో ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ రావడం, లేదా రెండు లేదా ఇద్దరికి లేదా ముగ్గురికి సేమ్ ఫ్యామిలీలో ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ డయాగ్నోజ్ అవ్వడం, ఇలాంటివి జరిగి స్ట్రాంగ్ హిస్టరీ ఉంటుందో హై రిస్క్ గ్రూప్ అంటారు అనమాట. ఈ హై రిస్క్ గ్రూప్ వల్ల ఏంటంటే ఫ్రీక్వెంట్గా హెల్త్ చెకప్స్ చేసి స్క్రీన్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ స్క్రీన్ లో భాగంగానే అల్ట్రాసౌండ్ కానీ కొన్ని బ్లడ్ టెస్ట్ ఉంటాయి, మార్కర్స్ సిఏ నైన్టీ నైన్ అని. ఈ సిఏ నైన్టీ నైన్ చేసుకోవడం, డౌట్ ఉన్నప్పుడు సిటీ స్కాన్ చేయించుకోవడం, అలాంటివన్నీ చేసి లేదా ఎంఆర్ఐ చేయించుకోవడం, ఇలాంటివన్నీ చేయడం వల్ల ఏంటి అంటే ఒకవేళ క్యాన్సర్ వచ్చినా కూడా అర్లీ స్టేజ్ లో డిటెక్ట్ చేసి కరెక్ట్ గా ట్రీట్ చేసి వాళ్ళకి క్యూరేటివ్ ఆప్షన్ కూడా ఇచ్చే అవకాశాలు ఉంటాయి అన్నమాట.